హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం. ఒక ఐదు సంవత్సరాల పిల్లవాడు ఒక మామిడి చెట్టుతో ఆడుకుంటూ ఆ చెట్టు కాసిన మామిడి పండ్లు తింటూ దానితో సరదాగా గడిపేవాడు. ఆ చెట్టుకి ఆ పిల్లాడికి మంచి స్నేహం కుదిరింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పిల్లవాడు పై చదువుల నిమిత్తం విదేశాలకు వెళ్ళాడు. పదిహేను సంవత్సరాల తర్వాత తిరిగి ఆ మామిడి చెట్టు దగ్గరికి వస్తాడు. ఆ చెట్టుతో ఆ చెట్టు ఎంతో సంబరపడిపోయి, చాలా సంవత్సరాల తర్వాత వచ్చావు మిత్రమా, ఎలా ఉన్నావు, రా నాతో ఆడుకో అంటుంది ఆ మామిడి చెట్టు. ఏంటి నీతో ఆడుకునేది? ఆడుకునే వయసా నాది? చదువు పూర్తయింది, పైసా సంపాదన లేదు, నాకు డబ్బులు కావాలంటాడు. వాస్, అంతేనా? అలాగైతే నా చెట్టుకున్న కాయలు అమ్ముకో, నీకు డబ్బు వస్తుంది అని చెప్తుంది. నువ్వు సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటా, నాకది చాలంటుంది ఆ చెట్టు. తరువాత ఉద్యోగంలో పడి ఇంకా కొన్నేళ్ల తరువాత వస్తాడు. అతని వయసు ముప్పై సంవత్సరాలు అవుతుంది. మరలా ఆ మామిడి చెట్టు అతనిని చూసి చాలా సంతోషించి, ఎలా ఉన్నావు మిత్రమా, రా నాతో కొంచెంసేపు ఆడుకుందువు గాని అని అంటుంది. ఏంటి ఈ వయసులో నీతో ఆడుకునేది? నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, మా ఇంటికి పైకప్పు స్లాబ్ కూడా వేయలేకున్నా, అంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నా, నాకు ఎన్ని టెన్షన్స్ ఉన్నాయో నీకేం తెలుసు అని అంటాడు. అప్పుడు ఆ మామిడి చెట్టు, ఓ అంతేనా, ఒక పని చెయ్యి, నా కొమ్మలను నరికి తీసుకో, ఆ కొమ్మలను ఇంటి స్లాబ్కు ఉపయోగించుకో, కొంతైనా ఖర్చు తగ్గుతుందని, నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటానని అంటుంది. తరువాత పది సంవత్సరాల తర్వాత మరలా వస్తాడు. వచ్చావా మిత్రమా, రా నా దగ్గర కొంచెంసేపు కూర్చో అని ఆప్యాయంగా పిలుస్తుంది ఆ మామిడి చెట్టు. ఏంటి కూర్చునేది? మా ఊర్లో వరదలు వచ్చాయి, వేరే ఊరికి పోయేందుకు పడవలు కూడా లేవంటున్నారు. ఓ అంతేనా, నా కొమ్మలు నరికి ఒక పడవ చేసుకో, నా వేరలను మాత్రం నరుక్కు, నేను చనిపోతా అంటూ నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటా అని అంటుంది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత తనకి అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత మరలా ఆ చెట్టు దగ్గరకు వస్తాడు. అప్పుడు ఆ మామిడి చెట్టు, వచ్చావా నేస్తమా, బాగా వయసు అయినట్లుందే, రా నా దగ్గర కూర్చో, ఇప్పుడు నా దగ్గర నీకు ఇవ్వడానికి ఏమీ లేదని, నాతో కొంచెంసేపు మాట్లాడని, అది చాలంటుంది. అప్పుడు అతను, లేదు, నీ దగ్గర ఏమీ చెప్పేందుకు రాలే, ప్రశాంతంగా కూర్చోవడానికే వచ్చానంటాడు. అప్పుడు ఆ చెట్టు కూడా, నీ ప్రశాంత నువ్వు ప్రశాంతంగా కూర్చోవడమే నాకు కావాలంటుంది. ఈ కథలో ఆ వ్యక్తిని మీరు అనుకోండి, ఆ చెట్టు ఏమో మీ తల్లిదండ్రులు అనుకోండి. మన తల్లిదండ్రులు వారి జీవితం మొత్తం మనల్ని బాగా చూసుకోవడానికే అన్నీ ఇస్తూ ఉంటారు. కానీ తిరిగి మన నుంచి ఏదీ ఆశించరు. వారికి చివరి క్షణాలలో కావలసింది ఒక్కటే, మనం వాళ్ళతో కాసేపు సమయం గడపడం మాత్రమే. మరొకండి మిత్రులారా, ప్లీజ్. విన్నందుకు ధన్యవాదాలు.